First of all Anakapalli district police తరపు నుంచి అందరికీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా very happy new year. Secondly, అది హ్యాపీ ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా కొద్దిగా రెస్పాన్సిబుల్లీ అందరూ సెలబ్రేట్ చేసుకోవాలి. అట్ the same time ఏదైనా ప్రోగ్రామ్స్ పెడుతున్నారు, దానికి ప్రయర్ పర్మిషన్ తీసుకోవాలి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అండ్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ నుంచి. At the same time loud speaker permissions కూడా మనం ఎనీవేస్ టెన్ ఓ క్లాక్ వరకు పర్మిషన్ ఇస్తు ఇస్తున్నాము కాబట్టి టెన్ ఓ క్లాక్ తర్వాత ఎటువంటి లౌడ్ స్పీకర్ పర్మిషన్స్ ఏమీ యూజ్ చేయకూడదు, ఏమీ ఇవ్వకూడదు. థర్డ్, ఇది డ్రంక్ అండ్ డ్రైవింగ్ మీద ముఖ్యంగా మనం ఫోకస్ పెట్టుకుంటాము. ఆ రోజు రాత్రి all officers will be on the field and will be checking for any kind of drunken behaviour. So దయచేసి ఎప్పుడైనా రెస్పాన్సిబుల్ డ్రైవింగ్ చేసుకోవాలి. న్యూ ఇయర్ సెలబ్రేట్ చేయండి, బట్ రెస్పాన్సిబుల్లీ చేయండి, without consuming any kind of contraband or consuming any kind of liquor and other stupefying substances. So దాని మీద ఎక్కువగానే ఫోకస్ పెట్టుకోవాలి. At the same time family మెంబర్స్కి కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఈ పిల్లలకి ఎస్పెషల్లీ యూత్కి ఇది గైడ్ చేయించండి. ఈ ఫ్యామిలీతో పాటు ప్రశాంతంగానే న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలి. బయట వెళ్ళి ఎటువంటి న్యూసెన్స్ చేయడం, వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టడం ఎటువంటి చేయకూడదు. It should be celebrated in harmony and in peace. మిగతా అన్ని ఇన్స్ట్రక్షన్స్ మనం మీడియా ఫ్రెండ్స్ ద్వారా అందరికీ సర్క్యులేట్ కూడా చేస్తాం ఒక మెమో ద్వారా. ఆ, అది కూడా మీరు దయచేసి ఆ, మీ గ్రూప్స్లోని కూడా circulate. First of all Anakapalli district police తరపు నుంచి అందరికీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా very happy new year. Secondly, అది హ్యాపీ ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా కొద్దిగా రెస్పాన్సిబుల్లీ అందరూ సెలబ్రేట్ చేసుకోవాలి. అట్ the same time ఏదైనా ప్రోగ్రామ్స్ పెడుతున్నారు, దానికి ప్రయర్ పర్మిషన్ తీసుకోవాలి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అండ్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ నుంచి. At the same time loud speaker permissions కూడా మనం ఎనీవేస్ టెన్ ఓ క్లాక్ వరకు పర్మిషన్ ఇస్తు ఇస్తున్నాము కాబట్టి టెన్ ఓ క్లాక్ తర్వాత ఎటువంటి లౌడ్ స్పీకర్ పర్మిషన్స్ ఏమీ యూజ్ చేయకూడదు, ఏమీ ఇవ్వకూడదు. థర్డ్, ఇది డ్రంక్ అండ్ డ్రైవింగ్ మీద ముఖ్యంగా మనం ఫోకస్ పెట్టుకుంటాము. ఆ రోజు రాత్రి all officers will be on the field and will be checking for any kind of drunken behaviour. So దయచేసి ఎప్పుడైనా రెస్పాన్సిబుల్ డ్రైవింగ్ చేసుకోవాలి. న్యూ ఇయర్ సెలబ్రేట్ చేయండి, బట్ రెస్పాన్సిబుల్లీ చేయండి, without consuming any kind of contraband or consuming any kind of liquor and other stupefying substances. So దాని మీద ఎక్కువగానే ఫోకస్ పెట్టుకోవాలి. At the same time family మెంబర్స్కి కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఈ పిల్లలకి ఎస్పెషల్లీ యూత్కి ఇది గైడ్ చేయించండి. ఈ ఫ్యామిలీతో పాటు ప్రశాంతంగానే న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలి. బయట వెళ్ళి ఎటువంటి న్యూసెన్స్ చేయడం, వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టడం ఎటువంటి చేయకూడదు. It should be celebrated in harmony and in peace. మిగతా అన్ని ఇన్స్ట్రక్షన్స్ మనం మీడియా ఫ్రెండ్స్ ద్వారా అందరికీ సర్క్యులేట్ కూడా చేస్తాం ఒక మెమో ద్వారా. ఆ, అది కూడా మీరు దయచేసి ఆ, మీ గ్రూప్స్లోని కూడా సర్క్యులేట్.